ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం 65వ భాగం 30/8/25. ఏకాదశ స్కంధమైపోయింది, ద్వాదశ చివరి స్కంధం. కలియుగ రాజవంశాల చరిత్ర. పరీక్షిత్తు శ్రీ శుకుల వారిని ఇలా అడిగారు, మహాత్మా, యదువంశ విభూషణుడైన కృష్ణుడు అవతారం ముగించిన తరువాత భూమిపై ఏ రాజవంశం కొనసాగింది, దీన్ని నాకు తెలియజెప్పు అన్నారు. శుకుల వారు చెప్పడం ప్రారంభించారు. పరీక్షిత్ మహారాజా, జరాసంధుడి తండ్రి బృహద్రథుడు, అతని వంశంలో చివరివాడు పురంజయుడు. అతన్ని రిపుంజయుడని కూడా అంటారు. అతని మంత్రి శునకుడు ఆ పురంజయుణ్ణి చంపేసి తన పుత్రుడైన ప్రద్యోతనుడికి పట్టం కట్టి, అతడి కొడుకు పాలకుడు, అతడి కొడుకు విశాఖయూపుడు, వాడి కొడుకు రాజకుడు, నందివర్ధనుడు అతడి కొడుకు. ఈ విధంగా ప్రద్యోతని వంశంలో వచ్చిన ఐదుగురుని ప్రద్యోతనులని అంటారు. వీళ్ళు 138 ఏళ్ళు రాజ్యాలు ఏలారు. తర్వాత శిశునాగుడనేవాడు రాజు. అతడి కుమారుడు కాకవర్ణుడు, కొడుకు క్షేమధరుడు, కొడుకు క్షేత్రజ్ఞుడు, కొడుకు విధిసారుడు, అజాతశత్రుడు, దర్భకుడు, అజయుడు, నందివర్ధనుడు, మహానంది వరుసగా ఆ వంశంలో పుట్టి రాజ్యం ఏలారు. అంటే శిశునాగుని వంశం వాడు 10 మంది 360 ఏళ్ళు భూమిని పాలించారు. యావరేజ్ 32. మహానందికి శూద్ర స్త్రీ వందు నందుడు పుట్టారు. నవనిధులలో మహాపద్మం అనేది ఒకటి. అతడు అంత ధనం కలవ కనుక మహాపద్మనందుడనే పేరు. అతని వల్ల క్షత్రియ వంశాలు అన్నీ నాశనమైపోయాయి. అతడు కారణంగా నాలుగవ కులం వాళ్ళ పాలన ప్రారంభం అవుతోంది. ధర్మం క్రమంగా అంటూ అడుగంటి ఆ మహాపద్ముడు పరశురాముడిలాగా క్షత్రియ వంశాల వాళ్ళందరినీ రూపుమాపారు. అతడి సుమాల్యుడు మొదలైన ఏడుగురు ఎనవండుగురు కొడుకులుంటారు. మహాపద్ముడితో పాటు వీళ్ళని నవనందులంటారు. వీళ్ళు నూరేళ్లు భూమిని పాలిస్తారు. చాణక్యుడనే ఒక బ్రాహ్మణుడు ఈ 9 మంది నందుల వినాశనానికి కారణుడవుతాడు. చాణక్యుడు చంద్రగుప్త మౌర్యుని సింహాసనం మీద ప్రతిష్ఠిస్తాడు. ఆ చంద్రగుప్తుడి కుమారుడు వారిసారు, వాడి కొడుకు అశోకవర్ధనుడు.
సుయయసుడు అతడి కొడుకు, అతనికి సంగతుడు, అతడికి శాలిశూకుడు, వాడికి సోమసరుడు, అతడికి శతధన్వుడు కుమారుడై రాజ్యాన్ని పాలిస్తాడు. శతధన్వుడి కుమారుడు బృహద్రథుడు. మౌర్య వంశానికి చెందిన ఈ రాజులు కలియుగంలో 137 ఏళ్లు పరిపాలించారు. బృహద్రథుడి సేనాపతి పుష్యమిత్రుడు రాజును చంపి తానే రాజై పాలించాడు. వాడి కొడుకు అగ్నిమిత్రుడు, వాడి కొడుకు సుజ్యేష్ఠుడు, వాడి కొడుకు సుమిత్రుడు, వాడి కొడుకు భద్రకుడు, వాడి కొడుకు పుళిందుడు, అతడి కొడుకు ఘోషుడు, కొడుకు వజ్రమిత్రుడు, కొడుకు భాగవతుడు, కొడుకు దేవభూత్. వీళ్ళంతా శుంగ వంశానికి చెందారు. వీళ్ళు 112 ఏళ్ళు రాజ్యపాలన చేశారు. శుంగ వంశం తర్వాత కణ్వ వంశం వాడు రాజులయ్యారు. కణ్వ వంశం వాడు దేవభూతికి మంత్రి అయిన వసుదేవుడు శక్తి సామర్థ్యాలతో దేవభూతిని చంపి తాను రాజవుతా. అతని కొడుకు భూమిపుత్రుడు, కొడుకు నారాయణుడు, కొడుకు సుశర్మ. కణ్వవంశం వారైన ఈ నలుగురు కలియుగంలో 345 ఏళ్లు పరిపాలించారు. కణ్వవంశంలో చివరివాడు సుశర్మ బలి అనేవాడు. సుశర్మన్ బలి అనేవాడు చంపి కొంతకాలం రాజ్యం పాలించి. అతడు ఆంధ్రజాతి దుర్మార్గుడు. తర్వాత అతడి సోదరుడు కృష్ణుడు, అతడి కొడుకు శ్రీశాంతకరుడు, కొడుకు పౌర్ణమాసుడు, కొడుకు లంబోదరుడు, సుతుడు శిబిలకుడు, వరుసగా రాజు. శిబిలకుడి కొడుకు మేఘస్వాతి, కొడుకు అటమాను, అతడి పుత్రుడు అనిష్టకష్టుడు, కుమారుడు హాలేయుడు, అతడి తనయుడు తలకు, కొడుకు పురీష ధీరుడు, కొడుకు సునందరుడు, కొడుకు చకోరుడు, వరుసగా రాజు. చకోరుడికి 8 మంది కొడుకు. వాళ్ళందరినీ బాహువులు అంటారు. వాళ్ళలో చివరివాడు శివస్వాతి గొప్ప వీరుడు, శత్రు భయంకరుడు. శివస్వాతి కొడుకు గోమతి, కొడుకు పురీమంత్, కొడుకు మేధస్సుడు. అతడికి శివస్కందుడు కొడుకు, కొడుకు సంజ్ఞశ్రీ, అతడి కొడుకు విజయుడు, కొడుకు చంద్రవిద్యుడు, లోమది అనేవాళ్ళిద్దరు. ఈ 30 మంది రాజులు కలియుగంలో 456 ఏళ్ళు పాలించారు. ఆ తర్వాత అభీరులు 7, గర్దభులు 10 మంది, కంకులు 16 మంది రాజులు.
వీళ్ళంతా మిక్కిలి పిసినారులు, విషయ సుఖాలలో లౌల్యం కలవాళ్ళవే. తర్వాత యవన జాతికి చెందిన యనమండు తురుష్క జాతి వాడు 14, గురుంద జాతి వాళ్ళు 10, మౌన జాతి వాళ్ళు 11 మంది రాజులవుతారు. వీళ్ళంతా కల 2297 పాలించి ఆ పిమ్మట కిలికల అనే నగరం రాజధానిగా చేసుకొని భూతనందరుడు వంగిరి అనేవాడు పాలిస్తారు. వంగిరి సోదరుడు శిశునంది, అతడి కొడుకు యశోనంది, తర్వాత ప్రవీరకుడు పాలకుడు. వీరి పాలన కాలం 106 సంవత్సరాలు. ఈ ప్రవీరకాదుల సంతానం 13 మంది. వాళ్ళని బాహ్లికులంట. వీళ్ళ తర్వాత పుష్యమిత్రుడనే క్షత్రియుడు, అతడి కొడుకు దుర్మిత్రుడు రాజులయ్యారు. బాహులికులు 13 ఒకే కాలంలో వేరు వేరు ప్రాంతాలకు రాజులయ్యారు. వీళ్ళు కాక బాహులికులు మరికొంతమంది. వారిలో 7 ఆంధ్రదేశాన్ని, 7 కోసల దేశాన్ని, కొందరు విదూర భూమిని, మరికొందరు నిషధులను పరిపాలించారు. ఆ తర్వాత మగధ దేశాన్ని ఏలిన విశ్వస్ఫూర్తి అతని రెండవ పురంజయుడంట. అతడు పెద్దగా వర్ణ సంకరానికి కారకుడయ్యాడు. ముఖ్యంగా క్షత్రియ జాతిని నిర్మూలించి పద్మావతిని రాజధానిగా చేసుకొని హరిద్వారం నుండి ప్రయాగ వరకు పరిపాలించి కలియుగంలో సౌరాష్ట్ర, అవంతి, అభీర, శూర, అర్బుద, మాళవ దేశాలలో బ్రాహ్మణులు ధర్మభ్రష్టులై చెడిపోతారు. క్షత్రియులు కూడా వర్ణధర్మాలు పాటించరు. సింధు, చంద్రభాగ నదీ ప్రాంతాలు వర్ణధర్మాలు పాటించని మ్లేచ్ఛులకు వశమైపోదు. అనేక ప్రాంతాలకు వీళ్ళే పాలకులై అధర్మపరులై కల్లలాడుతారు. నీతి నియమాలు లేని వాళ్ళై స్త్రీలను, బాలులను, గోవులను, బ్రాహ్మణులను హింసిస్తారు. పరధన పరవనితాదులను కోరుతూ బతుకుతారు. వీళ్ళంతా అవ్యవస్థిత చిత్త, బలహీనులు, అల్పాయుష్కులు, సంస్కారం లేనివాడు. అలాంటి వాడు అందరమెక్కి అందినంత దోచుకుంటూ సర్వనాశం పొందుతా. రాజా, కలియుగంలో ప్రజలలో ధర్మం, సత్యం, పవిత్రత, సహనం, దయ బలం, ఆయు, స్మృతి శక్తి అనేటువంటి గొప్ప గుణాలు లేవు. కలియుగంలో ధనమే కులం. వివాహ వ్యవస్థ సర్వనాశనం. గుణశీలాలకు విలువ లేదు. క్షణిక సుఖం ప్రధానం. జందం ఉంటే చాలు బాపనయ్య. వేషాలను బట్టి బ్రహ్మచారులు, సన్యాసులు గుర్తింపబడు, కానీ ప్రవృత్తిని బట్టి కాదు. వర్ణ వృత్తులలో సాంకర్యం ప్రబలం. న్యాయం కూడా ధనం ఉన్న వాడికే. వాగుడు గాయలు మహావక్తలుగా చలామణి. పరమ పవిత్రాలైన నదులు కూడా ఆదరింపరు. తల్లిదండ్రులను దిక్కుమాలిన వాళ్లుగా మారుస్తారు. తినటానికి బతకడం అనేది సిద్ధాంతం. మాటలో చేష్టలో వినయం ఏ కొంచెం ఉన్నవాడు పనికిరాని వాడి కింద లెక్క. జాతేదైనా బలవంతుడే రాజు. ఎలాంటి పాపాలు చెయ్యటానికైనా వెనుకాడని వాడు పాలకుడు. ఏ కొంచెమో నీతి మీద చూపున్నవారు అడవుల్లో కొండల్లో బిక్కు బిక్కుమంటూ గడుపుతారు. ప్రకృతి ప్రళయాలు, మంది చావులు ఎక్కువ. ప్రజల సగటు ఆయుర్దాయం 20 లేక 30 ఏళ్ళు మాత్రమే. నాస్తికాలు పెరుగుతారు. ధాన్యం మీద ఆసక్తి, ధ్యానం మీద, ధాన్యం మీద కూడా శక్తి తరిగిపో. మేఘాలు వానలు కురిసేట్టు నటిస్తాయి. అతిథి మర్యాదన్న మాట ఎక్కడా ఉండదు. పరీక్షిత్ మహారాజా, ఇలా కలియుగంలో ఒక దారి, తీరు, తెన్ను, నీతి, నిజాయతీ అనేవి లేవు. దేవతా వస్త్రాల వంటివైతే అంటే ఉండి ఉండను. మనుష్యుల బతుకులు గాడిద బతుకులుగా మారుతాయి. పెద్ద కాలం ఇలా జరిగాక ధర్మస్థాపన కోసం భగవంతుడు అవతరిస్తాడు. శంబల గ్రామంలో విష్ణుయశుడనే మహాత్ముడు పడతాడు. అతడు ధర్మాత్ముడు, భగవద్భక్తి తత్పరుడుగా వెలుగొందుతాడు. అతని ఇంట కల్కి భగవానుడు పడతాడు. అతనిలో అష్టసిద్ధులు గొప్పగా ఉంటాయి. సకల సద్గుణాలు అతన్ని ఆశ్రయించి ప్రకాశిస్తాయి. ఆ జగన్నాథుడు ఖడ్గం పట్టుకొని వడిగల గుర్రమెక్కి అధర్మాన్ని రూపుమాపుతాడు. రాజవేషంలో ఉన్న కోట్ల కొలది దుర్మార్గుల తుక్కు దూకరగా నాశనం చేసి ధర్మాన్ని కాపాడు. ఆ కల్కి మహాత్ముని పవిత్ర చర్యలతో భూమి అంతా ధర్మక్షేత్రము. శ్రీహరే కల్కి. అతడి రాకతో కలి పాపాలన్నీ పోతాయి.
కృతయుగ ధర్మాలు ప్రకాశిస్తాయి. ప్రజల్లో సత్వగుణం పొదుగుతుంది. చంద్రుడ, సూర్య, బృహస్పతి ఒకే సమయం పుష్యమి నక్షత్ర ప్రథమ పాదంలో ప్రవేశించి ఒకే రాశిలో ఉన్నప్పుడు కృతయుగం ప్రారంభమవుతుంది. రాజా, ఇంతవరకు నీకు సూర్య చంద్ర వంశాల రాజులకు సంబంధించిన పూర్వగాథలను, ఇప్పటి పరిస్థితులను, భవిష్యత్ విషయాలను మెతుకు పట్టి చూసిన విధంగా చెప్పా. రాజా, నువ్వు పుట్టింది మొదలు చాణక్యుడి కాలానికి చెందిన నవనందుల పట్టాభిషేకం వరకు జరిగిన కాలం 1115 సంవత్సరం. ఆకాశంలో సప్తర్షి మండలం ఉదయించిన మొదట పులహుడు, క్రతువు అనే ఋషుల నక్షత్రాలు రెండు కనపడతాయి. వాటిలో రాత్రిపూట దక్షిణ ఉత్తర రేఖ మీద ఒక నక్షత్రం మాత్రమే కనిపిస్తుంది. ఆ నక్షత్రంతో కూడి సప్తర్షులు మానవుల కాలపు లెక్క ప్రకారం 100 ఏళ్లు ఉంటారు. వాళ్ళు నీ పుట్టుక సమయంలో ఇప్పుడు మఘా నక్షత్రంలో ఉన్నారు. భగవంతుడు విష్ణువు కృష్ణుడుగా అవతరించి భూలోకంలో తన లీలలన్నింటినీ ముగించుకొని పరంధాముడు వెళ్ళకానే కలిపురుషులకు లోకంలో ప్రవేశించే అవకాశం కలుగుతుంది. దానివల్ల మానవుల బుద్ధులు, ప్రవర్తనలు ధర్మనాశకాలుగా మారిపోయి సర్వేశ్వరుడి సంరక్షణలో ఉన్నంతకాలం కలి ఆటలు సాగు. సప్తర్షులు మఘా నక్షత్రంలో సంచరించే సమయంలో కలియుగం మొదలవు. దేవతల కాలాన్ని అనుసరించి కలియుగం 1200 ఏళ్ళు, మానవుల లెక్క ప్రకారం 4,32,000 ఏళ్ళు. ఆ ఏడుగురు మహర్షులు మఘ నుండి పూర్వాషాఢకు చేరుకునే సమయంలో నందరాజ్యం మొదలవు. అవే కలికి ఆరంభమైన రోజు. కాలతత్వవేత్తలైన మహర్షి లెక్కలు కట్టి శ్రీకృష్ణ అవతారం ముగిసిన నాడే కలియుగం ప్రారంభమైందని చెప్తారు. దేవతల కాలమానాన్ని బట్టి 1000 సంవత్సరాలు గడికవగానే కలియుగం ముగియటం మొదలవు. ముగింపులో కల్కి భగవానుడు అవతరిస్తూ మనుషుల ప్రవర్తనలో సత్వగుణం క్రమక్రమంగా వృద్ధి పొందుతూ అదే కృతయుగం ప్రవేశం అనుకో. పరీక్షిత్తు, నేను నీకు వైవస్వత మన్వంతర విషయాలు చెప్పా.
అలాంటివి ప్రతి మన్వంతరంలో చక్రమేమి క్రమంలో చక్రనేమి సంభవిస్తూ ఉంటాయి. ఈ రాజవంశాల వాళ్ళ చరిత్ర తెలుసుకోవటం వల్ల మనుష్యులలో ఎలా నడుచుకోవాలి, ఎలా కూడదు అనే మార్గదర్శక సూత్రాలు తెలుస్తాయి. పరమ భాగవతుల చరిత్ర జ్ఞానం మనకు ఆ విధంగా ఉపయోగం. శరీరాలు అనిత్యాలు, నైరాగ్యం ఒక్కటే మేలు, వైరాగ్యం ఒక్కటే మేలు దారికి మానవులను మళ్ళిస్తారు. శంతనుడి అన్న దేవాపి అనే చంద్రవంశంలోని మహాత్ముడు, ఇక్ష్వాకు వంశజుడైన మరువని మహావ్యక్తి యోగశక్తి ప్రభావంచ ఇప్పటికీ కలాప గ్రామంలో ఉన్నారు. బదరికాశ్రమ ప్రాంతంలో ఈ కలాప గ్రామం మహాయోగులకు నెలవైన భూమి. ఆ మహాత్ములిద్దరు కలియుగం ముగియగానే కృతయుగం ప్రారంభంలో కల్కి భగవాన్ ఆదేశం మేరకు వర్ణ ధర్మాలు, ఆశ్రమ ధర్మాలను ప్రవర్తింపజేస్తారు. కృత, త్రేత, ద్వాపర, కలి అనే 4 యుగాలు ఒకదాని తర్వాత మరొకటి భూలోకంలో తమ తమ లక్షణాలను ప్రకటిస్తూ తిరుగుతూ ఉంటాయి. వివేకమున్న ఏ వ్యక్తి దేనిలోనూ కూడా మమకారం పెట్టుకుంటే మట్టిపాలు. మమకారం ఒక మాయ రోగం. అది మానవత్వాన్ని సర్వనాశనం చేస్తుంది. అయితే నిత్య సత్యమైన మమకారాన్ని నశించే వాటి మీద వైరాగ్యాన్ని పెంపొందించుకుంటే సద్గతి కలుగుతుంది. భగవంతుని నామ గుణ కీర్తన మహిమ. శుక్రవారు పరీక్షిత్ మహారాజు 4 యుగాల లక్షణాలు ఇలా చెప్పారు. ప్రజా ఆశపోతులైన రాజులంతా ఈ నేల నాకే దక్కాలని ఆట బొమ్మలాగా కొట్టుకుని మరణిస్తారు. ఆ చస్తూ భూదేవిని నవ్వుకుంటూ పాపం వీళ్ళంతా ఊహాలోకాల్లో విహరిస్తూ నీటి బుడగ వంటి శరీరాలు శాశ్వతమని భావిస్తున్నారు. పాపం ఏవేవో కోరిక, అంతరంగ శత్రువులు గెలుస్తాం, దేవతలను ప్రసన్నం చేసుకుంటాం, క్రమంగా శత్రురాజులపై గెలుపు సాధిస్తాం, అప్పుడు భూగోళమంతా మాదే అవుతుంది అని గాలి మేడలు కడుతూ ఉంటారు. మృత్యువు పొంచి ఉందని గుర్తించరు. వెలుపలి రాజ్యాలను గెలవగలరే కానీ లోపలి రాజ్యాలను గెలవలేకపోతే అంతే. ఇది గమనించని మూర్ఖుడు నన్ను దక్కించుకోవాలని పనికి మాలిన పాట్లన్నీ పడుతూ ఉంటారు. రాజ్యాల కోసం తండ్రులను కొడుకు, అన్నలను తమ్ముళ్ళు చంపుకుంటారు. నాది నాది అని వాదులాడుకుంటూ కాలాన్ని వ్యర్థం చేసుకుంటూ ఉంటారు. చివరకు ఒక రోజు ఒక క్షణంలో ప్రాణాలు పోగొట్టుకుంటారు. ఇలా చరిత్రలో గొప్ప పేరు ప్రఖ్యాతలు గడించిన వాళ్ళంతా కాలుడి వాత పడినవాడు. పృథువు, పురూరవుడు, గాధి, నహుషుడు, కార్తవీర్యుడు, మాంధాత, హిరణ్యకశిపుడు, తారకుడు వీళ్ళంతా మొదలు బేరగాళ్లే, మొదలు చెడ్డ బేరగాళ్లే కదా. ఇప్పుడు వాడి కథలు మాత్రమే లోకంలో వినపడుతుంటాయి అక్కడక్కడ. కొందరు మహాత్ములు, అవతార పురుషులు ఉన్నారు. వాళ్ళు ఆత్మతత్వాన్ని గుర్తించి ఎన్నో ఎన్నో జగత్ ఉపకారాలైన పనులు చేసి నాకు ఒకే సుస్థితిని కల్పించి తమ తమ మూల స్థానాలు చేరుకో. రామ, భగీరథ, నల మహారాజు మొదలై అలా తమ కీర్తి ప్రతిష్టను లోకంలో నిలిపిన వాళ్ళ కథలను వినిపించడంలో రహస్యం ఏమిటంటే వాటి ద్వారా మానవుడు జగత్స్వామి, జగదీశ్వర తత్వాన్ని తెలుసుకొని తన్ను తాను సమర్థించుకోవాలి. అభ్యాస వైరాగ్యాలను పండించుకొని పరమాత్మలో తన్ను తాను లయం చేసుకో, సంసార తాపాన్ని తల్లార్చుకోవాలి. దానికి సరైంది సముచితమైంది అయిన దారి శ్రీకృష్ణ పరమాత్మ నామ సంకీర్తన. పరీక్షిత్తు మళ్ళీ ప్రశ్న, శుకయోగీంద్ర, పరిశీలించి చూస్తే కలియుగమంతా పరమ ఘోర పాతక కాలకూపంగా ఉంది. కలిజనులు ఎలా ఈ కోపం నుండి బయటపడతారు? ఆ విషయాలన్నీ నాకు చెప్పు. పనిలో పనిగా ఆయా యుగాల స్వరూపాలు, లక్షణాలు, కల్పాల కాలప్రమాణం, ప్రళయ లక్షణాలు, సర్వవ్యాపకుడు సర్వశక్తిమంతుడైన భగవంతుడి తత్వం మొదలైన విషయాలన్నింటినీ నాకు చెప్పండి అంటే పరీక్షిత్తు ప్రశ్న వేస్తే వ్యాసుడు చెప్తున్నారు, సూతుడు చెప్తున్నారు, రాజాకృత యుగంలో ధర్మం నాలుగు పాదాలతో పటిష్టంగా, సత్య, దయ, తపస్సు, దానం. జనులంతా వీటిని త్రికరణ శుద్ధితో తెలుసుకొని ఆచరించి ధన్యులవుతారు.
అలాగే ధర్మం అంటే భగవత్ స్వరూపం కనుక ధర్మాచరణం అంటే భగవత్ ఆరాధన. లభించిన దాంతో తృప్తిపడటం, ఇతరుల విషయంలో దయ కలిగి ఉండటం, అందరితో స్నేహం కలిగి ఉండటం, శాంతచిత్తంతో మెలగటం, ఇంద్రియాలను మనసు అదుపులో ఉంచుకో, సుఖ దుఃఖాల విషయం సమచిత్తంతో ఉండటం, సర్వ ప్రాణుల భగవత్ స్వరూపాన్ని దర్శించటం అనేవి కృతయుగ మానవుల లక్షణం. నిరంతరం తపోదృష్టి వదలనికుండా జీవిస్తూ ఉంటారు. ఒక మెట్టు పైకెక్కిన వారు ఆత్మ సాక్షాత్కారమే ఏకలక్ష్యంగా బతుకు. త్రేతా ద్వాపర కలియుగ. రాజా ధర్మం కానిదిగా ఒకటి ఉంది, దాని అధర్మం అంట. దానికి కూడా ధర్మానికి లాగా నాలుగు పాదాలు. అవి సత్యం, హింస, అసంతోషం, కలహం. వీటి ప్రభావం వల్ల క్రమంగా తర్వాత యుగాల్లో ధర్మ లక్షణాలలో నాలుగవ భాగం క్షీణిస్తూ పోతుంది. త్రేతాయుగంలో బ్రాహ్మణ ప్రాముఖ్యం, హింసా ప్రవృత్తి, విషయలోల్యం అంతగా ఉండవు. కర్మ సంబంధమైన శ్రద్ధ, తపస్సు మీద నిష్ఠ ఎక్కువ. ధర్మం, అర్థం, కామం అనే పురుషార్థాల మీద ప్రభావంగా ప్రధానంగా జనులకు ఆసక్తి. యజ్ఞ కర్మలకు సంబంధించిన వేద విషయాల్లో జనులు గొప్ప ఆదరణ కలిగి. ద్వాపరంలో అధర్మానికి సంబంధించిన హింస, అసంతుష్టి, అసత్యం, ద్వేషణవని మెల్లమెల్లగా పెరుగుతూ దాని ప్రభావం ధర్మ పాదాలైన సత్య, తపస్సు, దయా, దానం అనే వాటి పాలు అంటే వాటి లక్షణాన్ని క్షీణిస్తుంది. ఆ యుగంలో కీర్తి ప్రతిష్ట కోసం గొప్ప పనులు చేసే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. యజ్ఞాదులు ప్రధానంగా ఉంటుంది. వేదాధ్యయన అధ్యాపనం చక్కగా ఉంటుంది. ప్రజల్లో అధిక సంతానం ఉంటారు. బ్రాహ్మణ క్షత్రియ జాతులు గౌరవ ఆదరణలు. ఇంకా కలియుగంలో అధర్మం నాలుగు పాదాలు, అసత్యం, హింస, అసంతోషం, ద్వేషం పెరిగిపోతాయి. సత్యాదులు నామమాత్రంగా కొన ఊపిరితో ఉండి చతుర్థవర్ణం వాళ్ళ చేతిలో ప్రజాపాలన నిలదొక్కుకొని ఉంటుంది. రేపు సత్వ రజస్తమ గుణ పద్ధతి ఎలా ఉంటుందో ఏం చెప్పాడో దాని గురించి తెలుసుకుందాం.